వృషభ రాశి. వచ్చేది 11, వంపేసేది 5, దండం పెట్టేది ఒకరు, పంగనామాలు పెట్టేది 7. శనిగారు గురువుగారు కలిసి ఈ ఏడాది మీ సైడే బ్యాటింగ్ ఆడుతున్నారు కనుక రంకలేసుకుంటూ ఫుల్ ఫామ్లో ఉంటారు వృషభాలు. అరుణాచలం సినిమాలో రజనీకాంతుల్లాగా మీరేం చేసినా సరే చేతిలో లచ్చిందేవి గలగలలాడిపోద్ది. ఆఖరికి సరదాగా పెట్టిన పెట్టుబడులు కూడా విపరీతంగా కలిసి వచ్చేస్తాయి. మీ దుంప తెగ కానీ ఎక్కడ శుభకార్యాలు జరిగినా సరే బట్టల దుకాణం ఓపెనింగ్కి వచ్చిన హీరోయిన్లా మీరే స్పెషల్ అట్రాక్షను కనుక నగలు గట్రా ముందుగానే కొనేసుకుని బట్టలు అవి ఎంబ్రాయిడరీ వర్కులకవి ఇచ్చేసుకుని రెడీగా ఉంచుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా వైట్ అండ్ వైట్ వేసుకొచ్చిన వాళ్ళు కూడా వంగి వంగి దండాలు ఎడతారు. పనిచేసే చోట మీరేదంటే అదే, చేసిందే పని, పెట్టిందే లీవు, కూర్చునేదే డెస్కు, మాట్లాడిందే మీటింగు. మరిన్ని ఇంత పర్ఫెక్ట్గా ఉంటే మనకు ఏదోటి వెలితి కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యం చూసుకుంటే చాలు. ట్యాగ్ లైన్ ఈ ఏడాది మొత్తం మీదేనహే.